హలో నమస్తే. ఎప్పటిలాగా మరో వీకెండ్ వచ్చేసింది. ఈ వీకెండ్లో దేవరా మూవీ రిలీజ్ అయి మంచి టాక్తో దూసుకుపోతుంది. మరోవైపు ఓటీటీలో కూడా ఇరవైకి పైగానే సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. వీటిలో తెలుగు సినిమాలు కూడా బాగానే రిలీజ్ అవుతున్నాయి. ఒకవేళ మీకు దేవరా చూడటం కుదరకపోతే ఓటీటీల వైపు ఒక లుక్ వేయండి. శుక్రవారం ఓటీటీలో స్ట్రీమింగ్ కాబోయే మూవీస్, వెబ్ సిరీస్ను చూసే ముందు ఈ వీడియోకు ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సుత్తి లేకుండా మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. మూవీ డిమోంటి కాలనీ టూ. అరుళ్నిధి తమిళవాసి, ప్రియా భవానీ శంకర్ జంటగా తెరకెక్కిన మూవీ డిమోంటి కాలనీ టూ. మూవీ సెప్టెంబర్ చివరి వారం జీ ఫైవ్లో తమిళతో పాటు తెలుగులో కూడా స్ట్రీమింగ్ అవుతుంది. తమిళ నటుడు సూరి నటించిన కుంటుకోలి మలయాళ నటి అన్నా బెన్ తమిళంలో మొట్టమొదటిగా నటిస్తుంది. ఈ మూవీకి వినోద్ రావు దర్శకత్వం వహించారు. అమెజాన్ ప్రైమ్ లో సెప్టెంబర్ ఇరవై ఏడు నుండి స్ట్రీమింగ్ కానుంది. మిల్లర్ దర్శకత్వంలో వచ్చిన గోలీ సోడా రైజింగ్. ఈ మూవీలో షాప్ శరణ్ పోటీపడి నటించారు. సెప్టెంబర్ ఇరవై ఏడు నుండి డిజ్నీ ప్లస్ హాట్స్టార్లో స్ట్రీమింగ్ కానుంది. కాఫీ ఎస్ ఆఫ్ రియాలిటీ. ఈ మూవీ సెప్టెంబర్ చివరి వారంలో ఆహా తమిళ ఓటీటీలో స్ట్రీమింగ్ కానుంది. భాషలో రిలీజ్ అయిన సైన్స్ ఫిక్షన్ మూవీ బ్లిన్స్. ఈ చిత్రంలో దీక్షిత్ శెట్టి, చైత్ర జయ ఆచార్య ప్రధాన పాత్రలు పోషించగా శ్రీనిధి బెంగళూరు రచయిత మరియు దర్శకత్వం వహించారు. మూవీ సెప్టెంబర్ చివరి వారంలో ఆహా తమిళ ఓటీటీలో స్ట్రీమింగ్ కానుంది. ఆరంభం తెలుగు మూవీ అమెజాన్ ప్రైమ్లో అలాగే ఆహా తమిళ ఓటీటీలో సెప్టెంబర్ చివరి వారం నుండి స్ట్రీమింగ్ కానుంది. బాలీవుడ్ మూవీ శ్రద్ధా కపూర్ నటించిన స్త్రీ టూ అమెజాన్ ప్రైమ్లో సెప్టెంబర్ చివరి వారంలో రెంట్కి స్ట్రీమింగ్ అవుతుంది. Bollywood movie the heist thriller suspense గా తెరకెక్కిన ఈ మూవీ సెప్టెంబర్ చివరి వారంలో జియో సినిమాలో స్ట్రీమింగ్ కానుంది. బాలీవుడ్ మూవీ కొత్త యుగం ఫ్యామిలీ డ్రామా అంటూ శోభిత ధూళిపాల నటించిన లవ్ సితారా మూవీ. ఈ మూవీ సెప్టెంబర్ ఇరవై ఏడు నుండి జీ ఫైవ్ లో స్ట్రీమింగ్ కానుంది. ఇప్పుడు వెబ్ సిరీస్ తాజా ఖబర్ సీజన్ టూ సిరీస్లో భువన్ బామ్, సియా పిల్వార్, జావేంద్ర జబేరి నటించారు. సెప్టెంబర్ చివరి వారంలో డిజ్నీ ప్లస్ హాట్స్టార్లో స్ట్రీమింగ్ కానుంది. బాలీవుడ్ మూవీ కిల్ యాక్షన్తో తెరకెక్కిన ఈ చిత్రంలో లక్ష్మణ్, రాఘవన్ జోయల్, ఆషిక్ విద్యార్థి, హర్ష ఛాయ తదితరులు నటించారు. ఈ చిత్రం సెప్టెంబర్ చివరి వారంలో హిందీతో పాటు తమిళ, తెలుగు, మలయాళ భాషల్లో డిజ్నీ ప్లస్ హాట్స్టార్లో స్ట్రీమింగ్ కానుంది. నేచురల్ స్టార్ నాని నటించిన లేటెస్ట్ మూవీ సరిపోద్దా శనివారం సెప్టెంబర్ ఇరవై ఆరు నుండి నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ కానుంది. టిఐ తెలుగు మూవీ సెప్టెంబర్ చివరి వారంలో ఈటీవీ విన్లో స్ట్రీమింగ్ కానుంది. చాప్రా మర్డర్ కేస్ తెలుగు మూవీ సెప్టెంబర్ ఇరవై ఆరు నుండి ఆహా ఓటీటీలో స్ట్రీమింగ్ కానుంది. ప్రభుత్వ జూనియర్ కళాశాల తెలుగు మూవీ సెప్టెంబర్ చివరి వారంలో ఆహా ఓటీటీలో స్ట్రీమింగ్ కానుంది. నారా రోహిత్ నటించిన ప్రతినిధి టూ మూవీ సెప్టెంబర్ ఇరవై ఏడు నుండి ఆహా ఓటీటీలో స్ట్రీమింగ్ కానుంది. మలయాళ మూవీ కామెడీ డ్రామాగా తెరకెక్కిన వాజా సెప్టెంబర్ చివరి వారంలో డిజ్నీ ప్లస్ హాట్స్టార్లో స్ట్రీమింగ్ కానుంది. మలయాళ మూవీ భరతనాట్యం సెప్టెంబర్ చివరి వారంలో ఎంఎక్స్ ప్లేయర్లో స్ట్రీమింగ్ కానుంది. హర్రర్ సస్పెన్స్తో తెరకెక్కిన ఇంగ్లీష్ మూవీ ఇమ్యాక్యులేట్ సెప్టెంబర్ చివరి వారం అమెజాన్ ప్రైమ్లో ఇంగ్లీష్తో పాటు తమిళ్లో కూడా స్ట్రీమింగ్ అవుతుంది. స్పానిష్ మూవీ ఈ వర్క్స్ కింగ్స్ సెప్టెంబర్ ఇరవై ఐదు నుండి నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ అవుతుంది. Killer hit Hollywood movie adventure thriller గా తెరకెక్కిన ఈ మూవీ సెప్టెంబర్ ఇరవై ఆరు నుండి అమెజాన్ ప్రైమ్లో స్ట్రీమింగ్ కానుంది. Hollywood web series Bat Mitzvah Kashers ఇది ఒక స్పోర్ట్స్ ఫ్యామిలీ డ్రామాగా తెరకెక్కింది. ఈ సిరీస్ సెప్టెంబర్ చివరి వారంలో నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ కానుంది. హాలీవుడ్ మూవీ ఇన్సోమియా సెప్టెంబర్ చివరి వారంలో సోనీ లివ్ లో స్ట్రీమింగ్ కానుంది. Hollywood movie Black Lies With Andrews Youth of movie September last week Amazon prime లో రెంట్కి స్ట్రీమింగ్ కానుంది. And Seeing Creations season two Korean series September ఇరవై ఆరున నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ కానుంది. రెస్బుల్ ఇంగ్లీష్ మూవీ సెప్టెంబర్ ఇరవై ఏడున నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ కానుంది. And Arbor English movie September ఇరవై ఆరున నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ కానుంది. గులాగ్ హిందీ మూవీ సెప్టెంబర్ ఇరవై ఏడున నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ కానుంది. Doctor Orisi English series September ఇరవై ఏడు నుండి డిజ్నీ ప్లస్ హాట్స్టార్లో స్ట్రీమింగ్ కానుంది. గ్రేస్ అనాటమీ ఇరవై ఒకటో సీజన్ ఇంగ్లీష్ సిరీస్ సెప్టెంబర్ ఇరవై ఏడు నుండి హాట్స్టార్లో స్ట్రీమింగ్ కానుంది. Nine minus one one minus one Star season five English series September ఇరవై ఆరు నుండి హాట్స్టార్లో స్ట్రీమింగ్ కానుంది. Oil and the Mirrors Sweden series September ఇరవై ఏడు నుండి హాట్స్టార్లో స్ట్రీమింగ్ కానుంది. Honeymoon photographer Hindi series September ఇరవై ఆరు నుండి జియో సినిమాలో స్ట్రీమింగ్ కానుంది. ఓటీ రెండు వేల ఇరవై మూడు the hour Spanish series September ఇరవై ఏడు నుండి అమెజాన్ ప్రైమ్లో స్ట్రీమింగ్ కానుంది. P V R C state version Japan movie September ఇరవై ఏడు నుండి అమెజాన్ ప్రైమ్లో స్ట్రీమింగ్ కానుంది. లో వెబ్ సిరీస్ సెప్టెంబర్ ఇరవై ఆరు నుండి నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ కానుంది. Heaven and Help English movie September ఇరవై ఆరు నుండి నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ కానుంది. The true English movie September ఇరవై ఆరు నుండి నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ కానుంది. రెస్ బుల్ ఇంగ్లీష్ మూవీ సెప్టెంబర్ ఇరవై ఏడు నుండి నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ కానుంది. School friends Hindi series September ఇరవై ఐదు నుండి అమెజాన్ ప్రైమ్లో స్ట్రీమింగ్ కానుంది. ఇవండి ఈ వారం రిలీజ్ కాబోయే మూవీస్, వెబ్ సిరీస్. వీటిలో మీకు నచ్చిన మూవీస్ చూసి ఎంజాయ్ చేయండి. అలాగే ఈ వీడియోకు ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.